With Kundalini Reiki మనం chakras అన్నింటినీ బ్యాలెన్స్ చేసుకుందాం. Just close your eyes. Inhale, exhale. Inhale through the nose, exhale through the mouth. Relax. మీ ఇష్టదైవాన్ని తలుచుకుని ఆ పరమాత్మ పరమపిత నుంచి ఆ దివ్యమైన శక్తి, యూనివర్సల్ ఎనర్జీ మీ లోపలికి వస్తున్నట్టుగా ఒక దివ్యమైన కాంతి, ఒక సూర్యకాంతి తల మీద నుంచి మొత్తం శరీరం అంతా ప్రవహించి భూమి లోపలికి వెళ్తున్నట్టుగా ఊహించుకోండి. Your crown chakra is cleaned. Ajna chakra, throat, heart chakra, Anahata, solar plexus, emotions అన్నీ క్లియర్ అవుతున్నాయి, స్ట్రెస్ తగ్గుతుంది. మణిపూరక, స్వాధిష్టాన, మూలాధార, అద్భుతమైన దివ్యమైన కుండలిని రేకీ ఎనర్జీతో మీరు హీల్ అవుతూ ఉన్నారు. chakras అన్నీ కూడా బ్యాలెన్స్ అవుతున్నాయి. ప్రశాంతంగా శ్వాస తీసుకుని వదులుతూ ఆ శక్తిని మీ లోపల నిబిడీకృతం చేసుకోండి.
అద్భుతమైన కుండలిని రేకీ ఎనర్జీతో మీరు నిండి నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా ట్రాన్స్మ్యూట్ అయిపోయి వైట్ లైట్గా మారి I'm happy, healthy, wealthy. I'm grateful. Thank you, thank you, thank you. Absorb the energy.